కిరణ్ గారు గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు తోటి కరచాలనం చేసుకున్నటువంటి కొన్ని ఫోటోలు ఉన్నాయి అసెంబ్లీలో కూడా. ఏంటి రేపు ఏదైనా తేడా వస్తే ఆయన కూడా తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి వాళ్ళ నాయకులు దాన్ని ఏమంటాం ప్రచారం చేసేటువంటి అవకాశం ఉంటుంది అంటారా? అంటే ఎవరు పట్టుబడినా పచ్చ బ్యాచే, అంటే అసలు దాని గురించి వెనక ముందు కూడా ఆలోచించేది లేదు. అరే ప్రజలు ఏమనుకుంటారు, పార్టీ కేడర్ పరిస్థితి ఏంది, వాళ్ళు ఏమైపోతారు అనేటువంటి ఆలోచన కూడా చేయకుండా ఎవరు దొరికితే వాళ్ళని తీసుకొచ్చేసి తెలుగుదేశం పార్టీ ఘాట్లో కట్టేస్తూ ఉన్నారు. పాపం ఇంకా కూడా చాలామంది, ఇంకా నేను చూస్తున్నా డిబేట్లో నేను కామెంట్స్ చూస్తూ ఉంటాను అనమాట, మధ్య మధ్యలో చూస్తుంటే పాపం ఇంకా కూడా చాలామంది చొక్కాలు చింపుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. చెప్పుకోవాలి, అభిమానం ఉండొచ్చు, కానీ ఆ అభిమానానికి విలువ కూడా ఉండాలి కదా. ఆ విలువ లేనటువంటి అభిమానం చూపించి ఎందుకు బ్యాడ్ కావాల్సినటువంటి అవసరం ఏంటి? ఏమంటారు ఏంటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తొందరలో ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారితో మిగతా బీజేపీకి సంబంధించినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ తోటి ఫోటోలు తీసుకొచ్చాను కూడా కూటమి నాయకుడు మాకు సంబంధం లేదు, YCP కి జగన్మోహన్ సంబంధం లేదని చెప్పే ప్రయత్నం జరుగుతుందంటారా?
గుడ్ మార్నింగ్ అండి. మీకు ప్యానల్ సభ్యులు, ప్రేక్షకులు అందరికి కూడా గుడ్ మార్నింగ్ అండి. అంతవరకు ఆగారా, సంతోషపడాలండి. 19 నుంచి 24 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. మొత్తం పాలసీలు మొత్తం ఆయనే చేశారు. కాబట్టి ఇప్పుడు మా ఆ పరిపాలనతో మాకు సంబంధం లేదని చెప్పడానికి కూడా ఎటువంటి సిగ్గు బెంకు లేకుండా బొంకగల గొప్ప నాయకులు వాళ్ళు. ఎందుకంటే మీరు చూస్తే గతంలో గాలి జనార్దన్ రెడ్డి నా సొంత తమ్ముడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడు. గాలి జనార్దన్ రెడ్డిని అరెస్ట్ చేయగానే మీడియా వాళ్ళు అడగగానే who is గాలి జనార్దన్ రెడ్డి అన్నారు. అంటే వీరు వాళ్ళకి అవసరం అయితే ఒకలాగా, అవసరం లేకపోతే ఒకలాగా. ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ చేసిన వాళ్ళు లేదా ఇటువంటి స్కామ్ చేసిన వాళ్ళు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి లింక్తో ఉన్నటువంటి వారు మాత్రం నాకు తెలియదు, మర్చిపోయా, గుర్తులేదు, ఇదే మాట చెప్తారు. అదే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందనుకోండి, వాళ్ళని మాత్రం వెనకేసుకొని వస్తూ ఉంటారు. ఎందుకంటే మనం చూసాం కదా, అనంతబాబు అనేవాడు ఒక హత్య చేశాడు అనేటువంటి విషయం తెలిసినప్పటికి కూడా అతనికి పెద్ద భారీ ఎత్తున బెయిల్ వచ్చినప్పుడు ర్యాలీ చేపించడానికి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఎన్నికల ప్రచారంలో అతన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకొని తిరిగారు, బహిరంగ సభల్లో తిరిగారు. ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత రివ్యూస్లో మొదటి సీట్లో కూర్చున్నాడు అనంతబాబు ఎమ్మెల్సీ. ఆ తర్వాత మీరు చూస్తే తెనాలికి సంబంధించి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి కుర్రాల్ని పోలీసులు బహిరంగంగా వాళ్ళు శిక్షించడం తప్పు అనే దాని గురించి ఎవరు కూడా రైట్ అని చెప్పం. కానీ అటువంటి వారిని కూడా వారి తర్వాత వారు చేసినటువంటి చైన్ స్నాచింగ్ కానీ, అమాయక కుర్రవాళ్ళని రోడ్డు మీద కొట్టడం, తలకాయల పాలు కొట్టడం, ఇటువంటి కార్యక్రమాలు చేసిన వాళ్ళని కూడా తీసుకెళ్లి వాళ్ళేదో ధర్మాత్ములు వీళ్ళని అనవసరంగా కొట్టారనేటువంటి మాటలో వారికి ఓదార్పు యాత్ర చేశారు. అదేవిధంగా మీరు అనేక విషయాల్లో చూడండి, ఇప్పుడు రాజధాని ప్రాంతంలో మరియమ్మ అనే ఆమె హత్యకి మూలమైనటువంటి నందిగం సురేష్ గారి పైన ఆ కేసు పెడితే ఆ మర్డర్ కేసులో ఆయన్ని ఓదార్చడానికి వెళ్తారు. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అదే అంటే ఈ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్న వాళ్ళు మొత్తాన్ని కూడా వెళ్ళి ఓదార్చి వారికి నేనున్నాను అనేటువంటి ఒక భరోసా కల్పిస్తారు. కానీ ఎవరైతే నీ కోసం నీ ఆర్థిక సామ్రాజ్యాన్ని నెలకొల్పడానికి మీతో పాటుగా మీకోసం పనిచేసినటువంటి వారిని మాత్రం నాకు వీరెవరో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను. అంటే ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడటం ద్వారా క్లియర్గా వాళ్ళే చెప్తా ఉన్నారు వీళ్ళంతా కూడా వీళ్ళ మనుషులే అని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. కేవలం ఇవాళ ఒకటే మాట చెప్తా ఉన్నారండి, అతను వేరు వేరే పార్టీల వాళ్ళతో ఫోటోలు దిగాడు కాబట్టి మావాడు కాదు. ఇంకా ఇంకా వాళ్ళ నీలి మీడియాలో కూలి మీడియాలో ఇంకా ముందుకెళ్ళి ఏం చెప్తా ఉన్నారు, అసలు మొత్తం స్కామ్ అంతా కూడా చేసింది చంద్రబాబు నాయుడు గారే. అసలు వెంకటేష్ నాయుడు అనేవాడు వైఎస్ఆర్ Congress పార్టీకి అసలు సంబంధం లేదు. నేను అడుగుతా ఉన్నా అండి, అందరితో ఫోటోలు దిగుతారు దాని గురించి కాదు, కానీ ఫోటోలు దిగినంత మాత్రాన ఎవరితో కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి డమ్మీ క్యాండిడేట్గా వెంకటేష్ నాయుడు లేడు కదా. లేదు మా పెమ్మసాని గారి గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు, చిత్ర విచిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కష్టపడి సంపాదించుకొని ఆయన జ్ఞానాన్ని పెట్టుబడిగా పెట్టి నలుగురికి జ్ఞానాన్ని పంచి మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించి ప్రపంచ స్థాయిలో తెలుగువాడి యొక్క సత్తాన్ని చూపించినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి వెంకటేష్ నాయుడికి ముడిపెట్టి మాట్లాడుతా ఉన్నారంటే ఇంతకంటే దివాలాకోరు రాజకీయాలు, దరిద్రమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషుల్ని మనం ఎక్కడా చూడం. ఇంత దారుణంగా మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటారనేటువంటి సిగ్గు కూడా లేదండి. అసలు మనం ఏం మాట్లాడుతున్నాం, ఎవరెవరికి ఏం ముడిపెట్టి మాట్లాడుతున్నాం, బోడిగుండికి మోకాలకి ముడేసి మాట్లాడుతున్నాం అనేటువంటి ఆలోచన లేకుండా వీళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి లేదు ఈ లిక్కర్ స్కామ్లో మీరు చూస్తేనండి, డిట్టో పాబ్లో ఎస్కోబార్ ఎపిసోడ్లో ఏ విధంగా అయితే చార్టెడ్ ఫ్లైట్లో తిరుగుతారో, సెలబ్రిటీస్తో తిరుగుతారో, నోట్ల కట్టల డెన్నులు డంపులు ఏ విధంగా అయితే కనపడతాయో యాజ్ it is గా ఆ సిరీస్లో ఉన్నటువంటి ప్రతి యాక్టివిటీ కూడా ఈ రోజున ఈ లిక్కర్ స్కామ్లో కనపడతా ఉంది. అంతేకాదు, ఇది ఏదో నేరంగా చూడాల్సినటువంటి పరిస్థితి కాదు, ఇది పాపం చేశారు. అనేక మంది పేద మధ్యతరగతి వారి బలహీనతని దృష్టిలో పెట్టుకొని వారి పైన వారికి ఉన్నటువంటి బలహీనతని ఆసరాగా చేసుకొని ఆ అలవాటుని, క్వాలిటీ మద్యాన్ని అవైలబిలిటీ లేకుండా కేవలం చీప్ మద్యాన్నే 50 రూపాయలు 40 రూపాయలు ఉండేటువంటి మద్యాన్ని 250 350 రూపాయలు పెట్టి పేదవాడికి అలవాటుని, వాళ్ళ యొక్క బలహీనతని క్యాష్గా చేసుకొని అది రక్తపు కూడు. ఆ రక్తపు కూడులో ఏ విధంగా అయితే పాబ్లో ఎస్కోబారు కులికాడో, ఏ విధంగా అయితే అతను స్కామ్ చేసి చార్టెడ్ ఫ్లైట్లో డంపులు డబ్బులు పెట్టాడో, అదే విధంగా ఈ రోజు ఈ లిక్కర్ స్కామ్ లో కూడా సేమ్ పాబ్లో ఎస్కోబార్కి 2019 నుంచి 24 చేసినటువంటి లిక్కర్ స్కామ్ కి ఎటువంటి తేడా లేదు.
ఓకే.
అందరి మనస్తత్వాలు వారు చేసినటువంటి స్కామ్ రెండు సైమెంటేనియస్ గా ఒకే విధమైనటువంటి రిజల్ట్స్ చూపిస్తా ఉన్నాయి. ఇదేదో తెలుగుదేశం పార్టీ వాడితో ఫోటో దిగాడనో లేదా ఇంకోటితో ఫోటో దిగినని తప్పించుకోవచ్చు అనుకుంటే మాత్రం చట్టం ముందు మాత్రం ఖచ్చితంగా వారు శిక్ష అనుభవించాల్సిందే.
ఓకే.
అసలు ఆ కింగ్ పింగ్ ఎవరైతే ఉన్నారో ఇంకా ఇప్పుడు ఏదో ఆ ఒక్క వీడియోకే వీళ్ళంతా ఏదో మొత్తం ఆపాదించే ప్రయత్నం చేస్తారు. రాబోయే రోజుల్లో వచ్చేటువంటి సాక్ష్యాధారాలతో వాళ్ళ నోటి మాట ఉండదు, కంటి చూపు మాత్రమే ఉంటది.